Prajaa T V Telugu news.
మొన్న పది రూపాయలతో వేసినాము, మొన్న ఎనిమిది రూపాయలు. మొన్న పది రూపాయలతో వేసినాము, మొన్న ఎనిమిది రూపాయలు. నమస్కారం, నా పేరు కొరివిపల్లి రఘునాథ్ రెడ్డి, శింగనమల మండలం, అనంతపురం డిస్టిక్. నేను ప్రస్తుతానికి మూడు ఎకరాలు బీరు సాగు చేస్తున్నాను. బాగా చేసుకుంటే మంచి లాభాలు వస్తాయి. దీంట్లో ద్రాక్ష పందిరి వేసినాం మేము. బాగా దుక్కి చేసి భూమి మూడు ఎకరాలు బాగా సత్తవులు వేసి దాంట్లోకి కాంప్లెక్స్లు ఎత్తి పేపర్ వేసుకొని మళ్ళీ తర్వాత వైర్ అంతా అల్లించి ద్రాక్ష పందిరి వేసి మంచి దిగుబడి వచ్చింది బీరకి. రేట్లు అయితే లేవు. దాదాపు మూడు ఎకరాలకు పెట్టుబడి నాలుగున్నర లక్ష దాకా అయ్యింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే పది కోతలు అయిపోయినాయి, పెట్టుబడి వచ్చింది. ఇక్కడ నుంచి వస్తే నాకు లాభం, లేకుంటే లేదు. ఈ రోజు నుంచి మార్కెట్ కొద్దిగా ఇరవై ఐదు రూపాయలతో పోతుంది, వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. నీళ్ళు కంపెనీ విత్తనాలు వేరేటివి వేసుకోవద్దని, మంచి దిగుబడి రావాలంటే నీళ్ళు విత్తనాలే వేసుకోవాలి. మీరు బీర విత్తనాలు బాగా కష్టపడాలి, బాగా స్ప్రేయింగ్ చేసుకోవాలి, టయానికి మందులు వేయాలి, టయానికి పిండి డైలీ కాంప్లెక్స్ తొక్కుతూనే ఉండాలి. మంచి దిగుబడి వస్తుంది. ఎకరాకు బాగా పండిస్తే ముప్పై టన్నుల దాకా కూడా రాగలదు ఇది. మనం ఎంత శ్రద్ధగా చూసుకుంటే అంత డబ్బులు వస్తాయి దీనికి. దీనికి రేట్లు బాగున్నాయంటే దీనికి మించిన పంటే లేదు. మూడే మూడు నెలల్లో వచ్చే పంట ఇంత ఫాస్ట్గా వచ్చి డబ్బులు రైతుకు బాగా రావాలంటే ఒక బీర సాగులోనే ఉంది, కానీ వేరే పంటల్లో అయితే కనపడదు. ఏమంటే దీన్ని అశ్రద్ధ చేస్తే మటుకు పంట దిగుబడి అయితే ఏం రాదు, పెట్టుబడి కూడా రాదు. రేటు ఉన్నా కూడా బాగా శ్రద్ధగా చేసుకోవాలి, లేదంటే డబ్బులు రావు. దీని గురించి దాని గురించి ఎంత కష్టపడితే అంత మంచిది. వాళ్ళతో బాగా పాటించి బాగా శ్రద్ధగా చేసుకోవాలి బీర సాగులో మటుకు. మా ప్రస్తుతానికైతే మాది ఫస్ట్ కాబట్టి తెగుళ్ళు అయితే ఇంతవరకు రావలేదు. మళ్ళీ భవిష్యత్తులో పెట్టితే నెక్స్ట్ టైం వస్తుందేమో తెలియదు మాకైతేనేమో. పంట అయితే బాగా దిగుబడి బాగుంది. మూడు ఎకరాలకు దాదాపు తొంభై టన్నుల దాకా దిగుబడి వస్తుంది మాది. పెట్టుబడికి తొందర లేదు, అంతో ఇంతో మిగలవచ్చు మాకు.